ఈ సమయాన్న ప్రియ సహోదరులు మత్తి మార్తమ్మ గారి యొక్క జ్ఞాపకార్థంగా విశాఖ కోడేరు వాస్తవ్యులు వీర రాజ్పాల్ గారు, కుమార్తె ఉషారాణి గారు సహకారంతో భోజనాలు ఏర్పాటు చేశారు. చక్కటి వైట్ రైస్, అలాగే వెజిటేబుల్ కర్రీ, పప్పు అన్ని కూడా ఏర్పాటు చేశారు. మన మధ్యనున్న నోబుల్ సార్ గారు అలాగే బిడ్డలందరూ కూడా అలాగే ఏర్పాటు చేస్తారు ఆనందరాజు గారితో సహా. అందరు కూడా హాయ్ చెప్పండి ఒకసారి.
చూసి చదవమంటారా? విశాఖ కోడేరు వాస్తవ్యులు శ్రీమతి మత్తి మార్తమ్మ గారు జ్ఞాపకార్థం వారి భర్త ఆనందరావు గారు, అల్లుడు బేరా పాలరాజు గారు, కుమార్తె ఉషారాణి గారి సహకారంతో భోజనాలు ఏర్పాటు చేశారు.
అలాగే పిల్లలందరూ కూడా హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పండి. అలాగే దీనికి స్పాన్సర్ చేసిన అలాగే వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, అలాగే గుంటూరు ముదినేపల్లి ప్రాంతాల్లో పనిచేస్తున్న ప్రియ నోబుల్ సార్ గారు, అలాగే ఆనంద్ సుందరరావు గారు అలాగే మన మధ్యన ఉన్నారు. అలాగే ప్రియ సహోదరులు కరుణాకర్ గారు ఉన్నారు. అలాగే వారు ఈ రోజు ప్రత్యేకంగా ఉండటం చాలా ధన్యకరం. ఆ బైబిల్ క్లాస్ వచ్చి ఇక్కడ అటెండ్ అయ్యారు, భోజనాలు పెడుతున్నారు అందరికీ. ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రార్థన చేయండి సార్.
ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో డిన్నర్ ఏర్పాటు విషయంలో ప్రార్థన చేస్తున్నాం నాయన. నాయన మీ దాసులు కిరణ్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క హాస్టల్ నాయన ఎంతో చక్కగా నడపడుతున్నందుకు మీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. ఇంతమంది చిన్న బిడ్డలు నాయన మరి వారు చక్కని భోజనాలు ఏర్పాటు చేసి నాయన మరి ఎంతో బాగా చూసుకుంటూ నాయన చదువుకోవడానికి సహకారం ఇస్తున్నందుకు మీకు వేలాది వేల వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. వారిని అలాగే వారి కుమారుడు, వారి కుమార్తె, వారి కుటుంబాన్ని అందరినీ దీవించండి. అలాగే లవింగ్ హ్యాండ్ మినిస్ట్రీస్ వారిని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని.
దేవునికి స్తోత్రం. మీరు కూడా మీ చుట్టుపక్కల ఇలాంటి వారు, పేదవారు ఎవరైనా ఆహారం లేక బాధపడుతూ ఉంటే వారికి మీ వంతు సహకారం మీరు అందించండి. ఒకవేళ మీరు చేయలేని స్థితిలో ఉంటే మీ పక్షంలో, మీ స్థానంలో మేం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాతో పాటు మీరు కూడా ఈ మంచి కార్యంలో పాలుభాగస్తులు కమ్మని మన.